హాయ్ ఫ్రెండ్స్, ఇది ఇప్పుడైతే వంటగదిలోకి వచ్చేసానండి. వంటగదిలోకి వచ్చి ఇప్పుడు ఏం కూర వండుతున్నానంటే మా పిల్లల కోసం ఇదిగో చూడండి, కోడిగుడ్లు, తర్వాత వంకాయలు, ఇదిగోండి చిలకడ దుంపలు అండి, చిలకడ దుంపలు, తర్వాత టమోటాలు వేసి కర్రీ అయితే రెడీ చేస్తున్నాను ఇప్పుడు. మీలో ఎంతమంది మరి కోడిగుడ్లు, వంకాయ, చిలకడ దుంప, టమాటా కలిపి కూర వండుకుంటారో కామెంట్ చేయండి. నేనైతే ఈరోజు ఇవన్నీ కలిపేసి ఒక కూర అయితే వండేస్తున్నాను పిల్లలకి. మరి తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మీ సపోర్ట్ అందించండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇదిగోండి ఇప్పుడు గుడ్లు అయితే వేసుకుంటున్నానండి ఉడకబెట్ట ఉడకబెట్టడానికి. గుడ్లు అయితే వేసానండి. గుడ్లు ఉడకబెడటానికి ఇందులో అయితే కొంచెం ఉప్పు వేసేసి పొయ్యి మీద పెడతాను. ఇవి ఉడుకుతూ ఉంటాయండి. ఈ లోపు అయితే ఇవన్నీ కూరగాయలు అయితే కట్ చేసుకుంటాను అనమాట. కూర అయితే వండుతాను, ఎలా వండుతానో చూపిస్తాను చూడండి. నా స్టైల్లో ఎలా వండేస్తానో చూడండి. ఇగోండి చిలకడ దుంపలు అయితే ఈ విధంగా కోసుకున్నాను నేను. ఇగోండి ఈ విధంగా. తర్వాత ఇగోండి టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కోసాను. వంకాయలు అయితే ఉల్లిపాయలు వేయించేటప్పుడు అయితే వంకాయలు కోస్తాను. ఇగో గుడ్లు అయితే ఉడికిపోయి ఇవి అయితే దించేస్తున్నానండి. గుడ్లు అయితే నూనెలో ఏపట్లేదు ఈసారి. ప్రతిసారి నూనెలో ఏపి కూరలో వేస్తూ ఉంటాను, ఈసారి అయితే ఏపను, మామూలుగా వేసేస్తానండి. సట్ అయితే పొయ్యి మీద పెట్టాను. నానే కోడిగుడ్లు ఒలుస్తావా?
ఒలుస్తానమ్మా.
ఇప్పుడైతే ఆయిల్ పోస్తున్నాను. ఆ నీళ్ళు పారబోసేసి అప్పుడు నీళ్ళు పట్టుకో, జాగ్రత్త గుడ్డుతో తీసుకో. ఆయిల్ అయితే పోసానండి. ఇప్పుడు ఈ ఆయిల్ కాగిన తర్వాత ఉల్లిపాయలు అయితే వేద్దాం. ఆయిల్లో కొంచెం పసుపు అయితే వేసానండి. ఇప్పుడు ఇందులో ఉల్లిపాయలు వేస్తున్నాను. ఆయిల్ ఎక్కువ అయిద్ది అనుకుంటారేమో, ఎక్కువ అవదండి. వంకాయలు, దుంపలు, టమాటాలు అన్నీ వేసేసరికి అయితే సరిపోద్ది అనమాట. అవి బాగా వేగుతూ ఉంది. ఈ లోపు వంకాయలు అయితే కట్ చేసుకుంటానండి. వంకాయలు అయితే ఇది వాటర్లో కట్ చేసి వేస్తానమాట.
కొంచెం కరివేపాకు వేస్తున్నానండి. తర్వాత ఇప్పుడైతే నేను ఇగో వంకాయలు ఇగో వంకాయలు కట్ చేసి చూసారా, ఇగోండి వంకాయలు వేసాను. ఇప్పుడైతే దుంపలు వేస్తున్నానండి, చిలకడ దుంపలు. ఇటు ఒకసారి ఇలా తిప్పుకుందాం. తర్వాత ఇవి టమాటాలు కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు ఇవన్నీ కలిపి ఉడుకుతాయండి. మూత వేస్తాను, ఒక ఐదు నిమిషాలు అయితే ఉడికిద్దామండి. గాలి వచ్చేస్తుంది అన్నమాట. వంకాయలు కూరలో వేసినప్పుడు సిమ్లో పెట్టకూడదండి, ఎందుకంటే వంకాయలు కండ్రొచ్చేస్తాయి. బాగా మంట పెద్దది పెట్టి ఉడికించాలన్నమాట. ఇప్పుడైతే ఇందులో ఉప్పు వేస్తున్నాను. తర్వాత ఇందాక వేసాను పసుపు, అయినా కానీ కొంచెం వేస్తున్నానండి. ఇప్పుడైతే కారం వేస్తున్నాను. ఇప్పుడు ఈ విధంగా ఒక ఐదు నిమిషాలు అయితే మూత పెట్టేసి ఉడికిద్దామండి. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి ఉడికించిన తర్వాత అప్పుడు చింతపండు పులుసు పోసి కోడిగుడ్లు వేస్తాను అనమాట. కూర అయితే ఉడుకుతా ఉందండి. ఉప్పు కారం పసుపు వేసాను, ఇంక వాటర్ పోయలేదు. ఇప్పుడైతే ఇదిగో కొంచెం చింతపండు అయితే వేసుకుని ఇదిగోండి కొంచెం పులుసు అయితే చేస్తున్నాను. ఇదిగోండి కొంచెం పులుసు చేశాను, పిండుకున్నాను చింతపండులోంచి. చింతపండు పులుసు పోసుకుంటే బాగుంటుందండి. కూర అయితే చాలా బాగుంటుంది అనమాట. ఇదిగోండి ఇప్పుడైతే నేను ఈ చింతపండు పులుసు అయితే పోస్తున్నాను ఇందులో.
చింతపండు పులుసు అయితే పోయిస్తానండి. ఇదిగో ఈ విధంగా అయితే ఇప్పుడైతే నేను కొత్తిమీర వేస్తున్నాను ఇందులో. కొత్తిమీర వేసుకుంటే చాలా బాగుంటుందండి కూర అయితే. ఉడికేటప్పుడే వేసుకుంటే ఆ స్మెల్ కూడా చక్కగా బాగుంటుంది అనమాట. కొత్తిమీర కూడా వాటితో పాటు ఉడుకుతూ ఉంటే చక్కగా బాగుంటుంది. ఇదిగోండి ఇప్పుడు ఏంటంటే నేను ఇదిగోండి కోడిగుడ్లు అయితే ఇగో ఒలిసి మధ్యలో నా గీతలు పెట్టాను, ఇప్పుడు ఇందులో వేసేస్తున్నాను. ఒకసారి వేపుతాను, ఒకసారి వేపను. ఇప్పుడైతే వేపలేదండి, ఇలా వేసేసాను అనమాట. ఇప్పుడైతే ఉడుకుతూ ఉంటుంది. మూత వేస్తున్నాను. కూర ఇప్పుడు ఉడికిందో లేదో చూద్దాం. అది కూర అయితే చక్కగా ఉడుకుతూ ఉంది. ఇందులో వేసేది లేదు, తీసేది లేదు, ఏమి ఇంకేసే లేవండి. మరి ఇంక మసాలాలు గట్టాలంటే గట్ట నేను వేయను. న్యాచురల్గా మరి వంకాయ, మరి చిలకడ దుంప, టమాటాలు, కోడిగుడ్లు కలిపేసి కూర అయితే రెడీ చేసేసానండి. చూద్దాం చూసారా, ఇగో కూర అయితే మంచి గమాయింపుగా వాసన వస్తుందండి. కొత్తిమీర వేసాం కదా, ఆ స్మెల్ చక్కగా కూర వాసన చాలా బాగుంది. ఇగో దుంపలు, చిలకడ దుంపలు. ఇంతేనండి, ఇంకా కూర అయితే రెడీ అయిపోయింది. కూర అయితే ఆపేస్తున్నాను. ఇదిగోండి కూర చూసారా ఎంత బాగుందో. మరి ఇదేనండి ఈరోజు అయితే కూర, చిలకడ దుంపల కూర వండాను. చక్క కోడిగుడ్లు అన్నీ వేసి కూర అయితే రెడీ చేసేసాను. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే దుంప అయితే చూస్తా ఉడికిందో లేదో. కాలిపోతుంది, వేడి వేడిది కదా, కాలిపోతుందండి. ఇదిగో చిలకడ దుంప అనమాట. బాగుంది. ఉడకేసుకుని దుంపలు తింటాం కదా, కూరలో కూడా చాలా బాగుందండి. ఒకవేళ వండుకున్న వాళ్ళు అయితే పర్లేదు, వండలే ఎప్పుడు వండలేని వాళ్ళు అయితే ఒకసారి ట్రై చేసేయండి.